హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. గతం వీడియోస్ కూడా మీకు మీ కంటపడినవంటే దానిలో ఏదో మెసేజ్ మీకు చేరాలని మీ ముందుకు వచ్చినాయని అర్థం అండి. చూపించండి నేను బస్ మా వ్యూవర్స్ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి you are right. Clarification తీసుకుంటూ మనం రీడింగ్ చేసుకుందామండి. I can't do this right now అని ఎందుకు అంటున్నారు చూపించండి universe. I can't do this right now, తనేం చేయలేరంట ఇప్పుడు, తన పరిస్థితి ఆ విధంగా ఉంది అని చెప్తున్నారు. తను ఏం చేసే పొజిషన్లో లేరు అని చెప్తున్నారు.
తను ఇప్పుడు ఏం చేసే పొజిషన్లో లేరంటండి. యాక్చువల్గా మీది డివైన్ కలిపిన బంధం అండి. మీ రిలేషన్షిప్ చాలా హ్యాపీగా ఉండేది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండేది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండేది గతంలో. ఒక గుడ్ కనెక్షన్ అన్నమాట గతంలో అలా ఉండేది. ఇప్పుడు తను ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు తను డెసిషన్ ఏం తీసుకోలేను, తను ఏమీ చేయలేను అని చెప్పి అంటున్నారు. కానీ ప్లానింగ్ చేస్తున్నారండి, మీ రిలేషన్షిప్ ప్రోగ్రెస్ చేయాలని, మీతో కలిసి జీవించాలని, మీతో ట్రావెలింగ్ కూడా చేయాలని, ఈ విధంగా తను ప్లాన్స్ వేస్తున్నారన్నమాట. My life is mess right now. తన జీవితం చాలా మెసప్ అయిందంట, గందరగోళం అయిందంట. ఇప్పుడు తన జీవితంలో అంత గందరగోళంగా ఉంది అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు యూనివర్స్? తన జీవితంలో గందరగోళంగా ఉంది. తను ఇప్పుడు ఏంటంటే మీకు ప్రపోజ్ చేయాలి, భయం లేకుండా మీ దగ్గరకు వచ్చి మీతో కమ్యూనికేట్ చేసి మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని తను అనుకుంటున్నారండి. చాలా ప్యాషనేట్గా ఉన్నారు. మీ ఇప్పటికిప్పుడు యాక్షన్ తీసుకోవాలి, మీతో కలిసి జీవించాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీతో హ్యాపీ లైఫ్ ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని చెప్పి అంటున్నారు. మీ పెళ్ళైన వారైతే హ్యాపీగా మీ మీతో మీ పిల్లలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. పెళ్ళి కాని వారైతే మీతో మ్యారేజ్ అయ్యి పిల్లలు కావాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. ఓవరాల్గా హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. I can't come to you now. ఇప్పుడు తను వచ్చే పొజిషన్లో లేరంట మీ దగ్గరికి. I can't come to you now. ఇప్పుడు వచ్చే పొజిషన్లో లేను అంటున్నారు. ఎందుకు అంటున్నారు? తను ఇప్పుడు వచ్చే పొజిషన్లో లేరంటండి. కానీ ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు తను, ప్యాషనేట్గా ఉన్నారు, కానీ డిప్లొమాటిక్గా ఉన్నారన్నమాట. తను తను కంట్రోల్ చేసుకుంటూ బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఒక లీడర్ పొజిషన్లో ఉన్నారన్నమాట.
తను మనీని సేవ్ చేస్తూ ఉన్నారండి. తను సెక్యూరిటీ సెక్యూర్ లైఫ్లో ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తనకు భయాలు ఉన్నాయి, కంట్రోల్ చే కంట్రోల్లో ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు తను. I don't understand అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ I don't understand అంటున్నారు. తనకేం అర్థం కావట్లేదు అంటండి. తనకేం అర్థం కావట్లేదు అంటున్నారు. కానీ మీ పైన లస్ట్ ఫీలింగ్స్ బాగా ఉన్నాయండి తనకి. ఎడిక్షన్స్ కూడా ఉన్నాయి కొంతమందికి, లస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. వారు ఎక్కువ భౌతిక ఆకర్షణ ఎక్కువగా ఫీల్ అవుతున్నారండి. మీతో ప్లాన్ అయితే చేస్తున్నారు, మీతో రిలేషన్షిప్ కావాలి, మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్షిప్ను గ్రోత్ చేయాలి అని మాత్రం వారు ఆలోచిస్తున్నారు. చాలా ఫీలింగ్స్, లస్ట్ ఫీలింగ్స్ చాలా ఉన్నాయండి తనలో. What do you see in me అని ఎందుకు అంటున్నారు? తనలో మీరేం చూశారు అని అడుగుతున్నారండి మీ పర్సన్. తనలో మీరు ఏం చూశారు అని అడుగుతున్నారు. క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. మీరిద్దరూ చాలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అయి ఉంటారండి, లేదంటే మీ రిలేషన్షిప్లో దగ్గర వాళ్ళు అయి ఉంటారు, మీ బంధువులు అయి ఉంటారు, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల వారు అయి ఉంటారు. మీతో చాలా హ్యాపీ మెమరీస్ ఉన్నాయండి తనలో. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో కలిసి జీవించిన రోజులు మిస్ అవుతున్నారు, మీ అమాయకత్వం తను తను బాగా మిస్ అవుతున్నారు. అప్పుడు గతంలో మీరు ఎలా హ్యాపీగా ఉన్నారు అవన్నీ తలుచుకుంటున్నారు తను. కానీ ఇప్పుడైతే తను చాలా ఇల్యూషన్స్లో ఉన్నారండి. ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు తను ఫీల్ అవుతున్నారు. ఏదో మిస్టరీ ఉంది, తన ఇంట్యూషన్ తనకి చెప్తుంది. భయాలన్నమాట, ఆందోళనలు, గతాన్ని ఏదైతే మీకు గొడవలు జరిగినాయో ఆ గతాన్ని పట్టుకొని వేలాడుతున్నారు తను. తన మనసు ఎప్పుడూ ఆ గొడవల వైపే వాటి గురించి ఆలోచిస్తూ తన భయం మరలా ముందు ఒకవేళ రిలేషన్షిప్ స్టార్ట్ అయినా మరలా ఏవైతే గొడవలు జరిగినాయో ఆ విధంగా జరుగుతుందేమో, మరలా జరుగుతుందేమో అన్న ఫీలింగ్ తనలో ఎక్కువగా కనిపిస్తుందండి. I can't express my self అంటున్నారు. ఎందుకు universe? I can't express my self అని ఎందుకు అంటున్నారు చూపించండి universe. Sorry, I can't express myself అని ఎందుకు అంటున్నారు? తనేమి ఎక్స్ప్రెస్ చేయలేను, అపోజిషన్లో ఉన్నానని చెప్తున్నారండి. తను ఎక్కువగా నెగిటివ్ ఆలోచనల్లో ఉన్నారండి. తను తాను రిస్ట్రిక్షన్ పెట్టుకుంటున్నారు. తను ఒక ఖైదీలాగా తన్నెవరో బంధించినట్టు అలా తను ఫీల్ అవుతున్నారు. తనే బాధపడుతున్నట్టు, అందరూ సంతోషంగా ఉన్నట్లు తను ఫీల్ అవుతున్నారు. కానీ ఆ నెగిటివ్ థింకింగ్ మానుకుంటే తన లైఫ్ బాగుంటుందండి. అబండెన్స్ వచ్చే అవకాశం ఉంది తన లైఫ్లో. మేనిఫెస్టేషన్ చేస్తున్నారు కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం, కొత్త కెరీర్లో కానీ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ గురించి తను ట్రై చేస్తున్నారు. ఓవరాల్గా తను గుడ్ మనీ ఎర్నింగ్లో ముందుకు వెళ్ళాలని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఆర్థికంగా ముందు సెట్ అవ్వాలి అని ఫీల్ అవుతున్నారు. Please do what is best for your heart. మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయమంటున్నారండి. ఎందుకంటున్నారు యూనివర్స్ చూపించండి. Ace of Pentacles, Ace of Cups. మీ హార్ట్కి ఏమనిపిస్తే మీకు అది దాన్ని చేయమని చెప్తున్నారండి. వీరి జీవితంలో అబండెన్స్ వచ్చే అవకాశం ఉందండి. మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. కొత్త కొత్త అవకాశాలు వస్తున్నాయి తన లైఫ్లోకి. ఫైనాన్షియల్గా కొత్త అవకాశాలు వస్తున్నాయి. తన లైఫ్లో మంచి అభివృద్ధి అనేది కల కనిపిస్తుందండి. మీతో న్యూ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నారు. క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. మీ ఫీ తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. ఎవరు కొంతమందికి బేబీ పుట్టే అవకాశం కూడా ఉందండి. కొంతమందికి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది లవర్స్ అయితే. ఎవరైతే మ్యారీడ్ అయ్యి దూరంగా ఉన్నారో వారికి న్యూ బిగినింగ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. The passion is too much అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? న్యూ బిగినింగ్స్ బాగా గట్టిగా చేస్తున్నారండి మేనిఫెస్టేషన్ మాత్రం. మీ పర్సను ఆర్థికంగా వృద్ధి చెందడానికి కొత్త కొత్త ఆపర్చునిటీస్ని వెతుక్కుంటున్నారు. స్కిల్ తన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. మీపై తనకి ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. మీతో న్యూ బిగినింగ్ అవ్వాలి. మీ అమాయకత్వాన్ని తను చాలా ఇష్టపడుతున్నారండి. మీరు అంత అమాయకంగా ఉంటారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కొత్త కొత్త అవకాశాలు చేజిక్కి చేజిచ్చుకో చేజిక్కించుకోవాలి అని తను ఫీల్ అవుతున్నారండి. ఎంతవరకు పాసిబుల్ అవుతుందో అంత త్వరగా మీ దగ్గరికి రావాలని తను అనుకుంటున్నారనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ తను మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇంతటితో అయిపోయిందా అని అడుగుతున్నారు. Is it over అని అంటున్నారు. ఇంతటితో అయిపోయిందా మీ రిలేషన్షిప్, ఇంతటితో అయిపోయిందా అని అడుగుతున్నారు. మీతో కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారండి. చాలా ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా స్లోగా ఉన్నారు తను. స్లో యాక్షన్ అన్నమాట. మేనిఫెస్టేషన్ మాత్రం చేస్తున్నారు మీతో త్వరగా రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని. డెసిషన్ మాత్రం త్వరగా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. కొంతమంది వేరే చోట నుంచి, అదర్ కంట్రీ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంటుందండి.
మీకోసం వెయిట్ చేస్తున్నారండి తను కరేజియస్గా. కానీ తనకు తను కొన్ని బౌండరీస్ పెట్టుకొని ఉన్నారు. చాలా బాధపడుతున్నారు. తనకేం అర్థం కావట్లేదండి, ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది తను తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. అందువల్ల ఏ యాక్షన్ తీసుకుంటే ఏమవుతుందో అని చెప్పి ఆ భయం, ఆందోళన మాత్రం తనలో బాగా కనిపిస్తున్నాయి. తను మిమ్మల్ని సంతోషపెట్టలేకపోయాను అని చెప్పి తను బాధపడుతున్నారు. మీరు మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఉంటే మరలా రిలేషన్షిప్ మంచిగా అయితే మంచి వెల్దీగా ఉండాలి, మంచి మంచిగా హ్యాపీగా మీ ఫ్యామిలీని లీడర్ లీడర్షిప్ వేలో వారు కంటిన్యూ చేయాలి, సెక్యూర్గా ఉండాలి, మిమ్మల్ని సెక్యూర్ సెక్యూర్గా మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అబడెన్స్ బాగా ఉండాలి, మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని తను డీల్ చే చేస్తున్నారండి. న్యూ బిగినింగ్స్ కావాలని తను కోరుకుంటున్నారు. అలానే జాబ్ పరంగా కూడా కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటున్నారు అభివృద్ధి చెందటానికి. అలానే అభివృద్ధి చెందుతున్నారు కూడా. తనలో will power మంచిగా స్ట్రాంగ్గా తయారై ఉందన్నమాట. You are right అని ఎందుకు అంటున్నారు universe? Bottom of the deck వచ్చి you are right. King of wands, queen of wands. Me relationship ఇద్దరు వచ్చారు చూడండి, కింగు కింగ్ క్వీను ఇద్దరు ఉన్నారు. మీరు మీరు కరెక్ట్ అని అంటున్నారండి. మీరు ఏదైనా ఇండిపెండెంట్గా చేయగల సమర్థులు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. అందువల్ల మీరు కరెక్ట్ అంటున్నారు. మీరు క్లియర్ బౌండరీస్ పెట్టుకొని మీ కమ్యూనికేషన్ డైరెక్ట్గా మీరు కమ్యూనికేట్ చేస్తారన్నమాట. మనసులో ఏది పెట్టుకోకుండా మీరు చెప్పగలుగుతారు, ఏదైనా కరెక్ట్గా ఉంటారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తను కూడా న్యాచురల్ లీడరేనండి. తను కూడా అన్నీ అబ్జర్వ్ చేసే పర్సనే.
ఇండిపెండెంట్ పర్సనే. కాకపోతే సమస్యలు, చెప్పుడు మాటల వల్ల సమస్యలు పెరిగి ఈ ఈ స్థితికి వచ్చానని తను ఫీల్ అవుతున్నారు. ఛాలెంజెస్ అన్నింటినీ ఓవర్కమింగ్ చేసేసి మీ దగ్గరికి రావాలి, కెరీర్ ఫోకస్డ్గా ఉండాలని తను ఫీల్ అవుతున్నారు. ఇదండి. ఇప్పుడు మనకి ఏంజల్స్ మీకు ఏం ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. చూపించండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ట్రస్ట్, నమ్మకంగా ఉండండి, నమ్మకాన్ని పెంచుకోండి అని చెప్తున్నారండి. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ వస్తుందంటండి, నమ్మకంగా ఉండండి అని చెప్తున్నారు. సక్సెస్ వస్తుందంట త్వరలో. బీ అసర్టివ్, నిజాయితీగా ధైర్యంగా ఉండండి అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.